Sujitha tv telugu channel కి స్వాగతం. అల్లూరు మండలం ఇస్కపల్లిలో వైసీపీ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులకు అడుగడుగున జన నీరాజనాలు పలికారు. బీఎంఆర్ స్వగ్రామంలో జనసంద్రమైంది. ఈ నేపథ్యంలో వారు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఎంపీ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ఎమ్మెల్యే అభ్యర్థిగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారంలో మాట్లాడారు. ఈ ప్రచారంలో భాగంగా పెద్ద ఎత్తున గ్రామస్తులు తరలివచ్చి ఎంపీకి ఎమ్మెల్యేకి గజమాలతో సత్కరించి అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ ఆప్యాయతను చాటుకున్నారు. ప్రజలంతా వైసీపీ వైపే ఉన్నారని, రాబోయేది వైఎస్ జగన్ ప్రభుత్వమేనని ముక్తకంఠంతో చెప్పారు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి.
పదమూడున జరగబోయే ఎన్నికల్లో మనం జగనన్నకి అటు విజయసాయనని అదేవిధంగా నన్ను మంచి మెజార్టీతో గెలిపించి ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి ఈరోజు నలుగురు ఉన్నాం. ఒకటి విజయసాయన్న, రెండు బీద మస్తానన్న, మూడు విశ్వవర్ధనన్న, నేను. కాబట్టి ఇటువంటి అవకాశం మనకి రాబోతుంది. మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి ఒక చక్కటి అవకాశం. కాబట్టి తప్పకుండా మనమంతా కూడా బాగా ఈ వన్ మంత్ పనిచేసి తప్పకుండా జగనన్నకి కానుకగా ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఇప్పుడు దాకా జగనన్న నూట ముప్పై సార్లు బటన్ నొక్కున్నాడు. ఈ రోజు మీరు ఆయన రుణం తీసుకునే దానికి ఫ్యాన్ గుర్తుని మీరు రెండు సార్లు నొక్కి మీ అభిమానాన్ని చాటుకుని తప్పకుండా జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలని కూడా నేను కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడ చిన్న సమస్య ఒకటి ఉంది. బీద బీద రమేష్ అన్న ఎన్నో సంవత్సరాలుగా ఈ గుడి గురించి అడుగుతా ఉన్నాడు. అది టీటీడీలో అప్రూవల్కి పంపిస్తున్నాము. దానికి సంబంధించి కొంత పెండింగ్ ఉంది. ఆ విషయాన్ని నేను విజయసాయనకి చెప్పడం జరిగింది. విజయసాయన ఇప్పుడే చెప్పాడు, తప్పకుండా ఈ గుడిని మళ్ళా మనం పుణ్యం కట్టేదానికి అనుమతి తీసుకొచ్చి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని అన్న చెప్పున్నాడు. కాబట్టి తప్పకుండా ఆ గుడిని కూడా కట్టించేదానికి కృషి చేసి దాన్ని కట్టిస్తామని కూడా మీకు సభాముఖంగా తెలియజేస్తూ, ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మన రాజ్యసభ సభ్యులు.
లకు నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నలభై సంవత్సరాల క్రితం నేను నా బాల్యమిత్రుడు బీదా మస్తాన్ రావుతో ఈ ఊరికి వచ్చా.
నలభై సంవత్సరాల క్రితం ఈ ఊరు ఎలా ఉండింది అన్నటువంటిది నాకు కళ్ళలో కట్టినట్టుగా తెలుస్తా ఉంది. కానీ నలభై సంవత్సరాల్లో ఇది ఈ విధంగా రూపాంతరం చెందింది, ఈ విధంగా అభివృద్ధి చెందింది అంటే నా బాల్యమిత్రుడి కాంట్రిబ్యూషన్ దీంట్లో ఎంతైనా ఉంది అని నేను తెలియజేసుకుంటా ఉన్నా. నిజంగా నేను గ్రామాల్లో అభివృద్ధి చూశాను, కానీ ఇంత మంచి అభివృద్ధిని, ఇంత మంచి వాటర్ బాడీస్ కానీ, ఆ చెట్ల పెంపకాన్ని కానీ, ఈ యొక్క పంచాయతీ కార్యాలయం కానీ, పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ కానీ, ఇవన్నీ కూడా అభివృద్ధి చేసినటువంటి ఘనత శ్రీ బీదా మస్తాన్ రావు గారిది. హై స్కూలు, ఇంటర్మీడియట్ కూడా శాంక్షన్ అయిందని చెప్తా ఉన్నారు. చాలా చాలా సంతోషంగా ఉంది. ప్రతి గ్రామానికి ఒక నాయకుడు అంటే, ఒక వ్యక్తి ఒక నాయకుడు ఎలా అవుతాడంటే ఆ ప్రజల గుండెల్లో నిలిచిపోయేలా అభివృద్ధి చేస్తే, వాళ్ళ సమస్యలను ఆకలింపు చేసుకుని పరిష్కరిస్తే ఆ ప్రాంతానికి నాయకుడు అవుతాడు. అంటే మీ యొక్క నాయకుడిగా మస్తాన్ రావు ఎదిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని నేను మనవి చేసుకుంటా ఉన్నా. ఇక ఈ యొక్క నెల్లూరు లోక్సభ అభ్యర్థిగా నేను, మన కావలి శాసనసభ్యుడిగా మన ప్రతాప్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మేము పోటీ చేస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. మన కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఒక ఈ యొక్క ప్రాంతంలోనే చెప్తా ఉన్నారు. మేము వచ్చేటప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఒకప్పుడు నలభై నాలుగు వేల ఎకరాలు ఉన్నటువంటి కుటుంబం, పెద్ద కుటుంబం, ఆ యొక్క రాజకీయ పరంపర కలిగినటువంటి కుటుంబం. ఆయన ఈరోజు మనకు బలపరుస్తూ మీ అందరి ముందుకి మేము వస్తా ఉన్నాం. మీ ఆశీస్సుల కోసం వచ్చాం. మీ యొక్క ఆశీస్సుల కోసం వచ్చి మీరు కానీ మీ ఆశీస్సులు ఇస్తే మీకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం మీకు ఎలాగైతే రాజ్యసభ సభ్యునిగా మస్తాన్ రావుకి మీరు అవకాశం ఇచ్చారో, అదే రకంగా లోక్సభ సభ్యుడిగా నాకు, శాసనసభ్యుడిగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వాల్సిందిగా మీ అందరినీ ప్రార్థిస్తూ ఉన్నాను. నిజంగా ప్రజలకు సేవ చేసే దాంట్లో ఉన్నటువంటి సంతృప్తి మరి ఇంకా దేంట్లో కూడా లేదు అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రజల అభిమానాన్ని చూరగొన్నప్పుడు ఆ ఆ కలిగేటటువంటి ఆనందం వేరే ఇంకా ఎంత డబ్బు సంపాదించినా కూడా ఉండదు అని అన్నటువంటి విషయం. నిజంగా నా బాల్యమిత్రుడు ఇంత అభివృద్ధి చేసి అటు పారిశ్రామికంగా అనేక పరిశ్రమలు నెలకొల్పి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పడం కల్పించడం మీ అందరికీ కూడా తలలో నాలుకలా ఈరోజు ఎదగడం చాలా చాలా సంతోషంగా ఉంది అని నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరి సహకారంతో నేను లోక్సభ అభ్యర్థిగా బీదా మస్తాన్ రావు గారు, రాజ్యసభ సభ్యుడిగా, శాసనసభ్యుడిగా ప్రతాప్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు ఈ యొక్క ప్రాంత అభివృద్ధికి, మీ యొక్క సమస్యల పరిష్కారానికి మా వంతు కృషి చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. వచ్చేటప్పుడు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఈ ఇక్కడ కుడి పక్కన ఉండేటటువంటి రాముల వారి దేవాలయానికి ఎందుకనో తిరుమల తిరుపతి దేవస్థానం వారు కోటి ముప్పై లక్షలు శాంక్షన్ చేసి ఆ తర్వాత క్యాన్సిల్ చేశారన్నటువంటి విషయం సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నేనే టీటీడీ ఈఓతోనూ టీటీడీ చైర్మన్ తోనూ మాట్లాడి ఆ యొక్క కోటి ముప్పై లక్షల రూపాయలు ఏదైతే మంజూరు చేశారో దాన్ని నిధుల విడుదలకు కృషి చేస్తానని హామీ ఇస్తా ఉన్నా. ప్రజా సంక్షేమానికి డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ నలభై ఎనిమిది పాయింట్ రెండు కోట్ల రూపాయల వ్యయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఐదు సంవత్సరాల్లో చేసిందన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక బీదా మస్తాన్ రావు గారు చేసినటువంటి అభివృద్ధి పనులు ఈ సందర్భంగా మనం ఇక్కడ మననం చేసుకోవాలి. చెంబ చెప్పాలి చెంబ సంబన్ చెంబన్ ఉప్పు తయారీ సామాజిక వర్గం సాల్ట్ సొసైటీ రోడ్ల నిర్మాణాన్ని ఆయన చేపట్టడం జరిగింది. ఇక జావాగు సాల్ట్ సొసైటీ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. ఐదు వందల యాభై మందికి పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. కురిలబ్బిపాలెం శ్మశానం సరిహద్దు కూడా ఆయన నిర్మించడం జరిగింది. పదకొండు లక్షలతో ఇసుకపల్లి ప్రధాన శ్మశానం గోడని నిర్మించారు అన్నటువంటి విషయం చాలా సంతోషకరమైనటువంటి విషయం. పది లక్షల ఖర్చుతో ఆదులాపురం ఇసుకపల్లి రోడ్డు నిర్మాణాన్ని కూడా ఆయన చేపట్టడం జరిగింది. ఇక ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనుల విషయానికి వస్తే ప్రభుత్వం రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి ముప్పై ఐదు లక్షల ఎంపీ నిధులని ఆయన కేటాయించడం జరిగింది. గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాల ఏర్పాటుకి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి మా బీదా మస్తాన్ రావు గారు. నాడు నేడు పథకం కింద ఒక హై స్కూల్కి కొత్త హంగుల కోసం సృష్టించి కొత్త హంగులు తీసుకొచ్చినటువంటి బీదా మస్తాన్ రావుని అభినందించాలి. నిర్మాణానికి, కొత్త రోడ్ల మంజూరుకి ఇక నేను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేటప్పుడు నాకు మస్తాన్ రావు గారు ఒక విషయాన్ని తెలియజేశారు.
అల్లూరు ఇసుకపల్లి అల్లూరు ఇసుకపల్లి రోడ్డు అన్నటువంటిది మంజూరయ్యి అది పూర్తి కాక ఆగిపోయినటువంటి పరిస్థితిలో ఉంది. ఆ యొక్క కాంట్రాక్టర్తో మాట్లాడి ఆ డబ్బులు రిలీజ్ చేయించి ఆ అల్లూరు ఇసుకపల్లి రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయిస్తానని సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. గ్రామంలో.